హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏపీలో పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్గా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటికే పెన్షన్లు అనేది ప్రతి నెల కూడా ఆదివారం కనుక వచ్చినట్లయితే ఫస్ట్ తారీఖు ముందు రోజే ఇస్తున్నారు కాబట్టి ఇప్పటికే పెన్షన్లు అనేది అందరికైతే ఇవ్వడం జరిగింది. చాలామందికి ఉన్న డౌట్స్ ఏంటంటే ఒక రేషన్ కార్డు పైన రెండు రకాల పెన్షన్లు తీసుకోవచ్చు అంటే కొత్తగా వచ్చినట్టు జీవో ప్రకారం అయితే తీసుకోవచ్చు అండి. సో అది ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ నెలలో మనకు పెన్షన్లు ఎలాంటి మార్పులు అయితే ఉండబోతున్నాయి, సో ఇందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా లైక్ చేయండి, అదేవిధంగా మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేసే ప్రయత్నం చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. ఏపీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పెన్షన్లకు సంబంధించి కొత్త మార్పులు అయితే తీసుకురావడం జరిగిందనమాట. గతంలో ఉన్న వాటికి ఇప్పటికీ డిఫరెన్స్ అంటే అమౌంట్ అయితే పెంచారు. ప్రతి నెల కూడా పెన్షన్లకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయం ద్వారా అందిస్తున్నారు. అయితే కొంత బ్యాంక్ అకౌంట్లో కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అదేంటంటే డీబీటీ పద్ధతి ద్వారా ఏదైతే మనకు దివ్యాంగుల విద్యార్థులు ఉంటారో, స్టూడెంట్స్ చదువుకోవడానికి వెళ్ళిన వారు, వారికి మాత్రం బ్యాంకులో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అక్కడ నుంచే తీసుకోవచ్చు అనమాట. కొంత దూర ప్రాంతం నుండి చదువుకునేవారు ప్రతిసారి గ్రామానికి రావడం వీలు పడదు కాబట్టి ఇలాంటి ఇబ్బందులన్నీ గుర్తించారట. సో మొత్తం మీద పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే రేషన్ కార్డులో ఏదైతే రెండు పెన్షన్లు తీసుకోవచ్చు అంటే కొడుకు కనుక దివ్యాంగుడు అయితే, ఇక వృద్ధుడు 50 సంవత్సరాలు కనుక తండ్రి 50 సంవత్సరాలు వచ్చినట్లయితే ఈ రెండు రకాల పెన్షన్లు అనేది ఎలిజిబుల్ అవుతారనమాట కొత్త జీవో ప్రకారం. మరొకటి రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులకు సంబంధించి కూడా ఇటీవల కాలంలోనే మనకు గతంలో నుండి 40% ఒక దివ్యాంగుడుకు అంటే సదరం సర్టిఫికెట్లో 80% సదరం సర్టిఫికెట్లు ఈ రకంగా ఉండాలి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇద్దరికి పెన్షన్ రావాలంటే 40 నుంచి ఎక్కువ శాతం ఉన్నట్లయితే ఇద్దరికైతే రావడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. పెన్షన్లకు సంబంధించినటువంటి దరఖాస్తులు ఎప్పుడు ఓపెన్ చేస్తారు ఏంటంటే మనకి ఈ నెలలోనే లాగిన్ ఐడి దరఖాస్తులు అయితే ఇవ్వనున్నారండి. ఇక దాంతోపాటు మరొకటి ఏంటంటే కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇచ్చే ఛాన్స్ ఉంది, మనకు జనవరిలో ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే వస్తుందండి. సో మొత్తం మీద అయితే పెన్షన్లకు సంబంధించి కొన్ని పెన్షన్లు రీవెరిఫికేషన్ అయితే చేయబోతున్నారండి. చాలామంది గత వైసీపీ హయాంలో ఉన్నప్పుడు ఏదైతే ఆధార్ కార్డును వయసు అనేది పెంచుకోవడం, దాంతోపాటు అప్డేట్ చేసుకున్నవారు, ఎంపీడీఓ కార్యాలయాల వల్ల పెన్షన్లకు సంబంధించి కంప్లైంట్ అనేది రేస్ అయిన వారు, ఏదైతే గవర్నమెంట్ నుంచి సంబంధించి పెన్షన్లు అదేవిధంగా డబుల్ పెన్షన్లు పొందుతున్నవారు, ఫేక్ సంబంధించినటువంటి ఏదైతే సదరం సర్టిఫికెట్లు తీసుకొని ఇప్పటివరకు పెన్షన్లు పొందుతున్న వారిని అయితే ప్రభుత్వం అయితే గుర్తిస్తూ ఉందన్నమాట. సో మొత్తానికి ఈ నెలలో వెరిఫికేషన్లు కూడా ఉండబోతున్నాయి, కొన్ని పెన్షన్లు కూడా తొలగించబోతున్నారు. సో మొత్తం మీద అయితే ఇప్పటికే రేషన్ కార్డు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు కాబట్టి ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారం అండి ఇది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching.